తెలంగాణ రాష్ట్రంలో గత 14 రోజుల నుండి 33 జిల్లా కేంద్రాల లోపల అందరు సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సో దీనివల్ల కంప్లీట్ విద్యాశాఖకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ మందగతిన కొనసాగుతా ఉన్నాయి. మరి ఏంటి దీనికి అసలు కారణం? 2009 లోపల ఎప్పుడైతే విద్యా హక్కు చట్టం రావడం జరిగిందో, 2011-12 నుంచి, అంటే గత 15-16 సంవత్సరాల నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా విద్యాశాఖతో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా. కానీ మరి వీరి యొక్క రిక్రూట్మెంట్ నేపథ్యాన్ని గమనించినట్లయితే ఎక్కడా కూడా తీసుకోని విధంగా ఒక రెగ్యులర్ ఎంప్లాయీ యొక్క రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగానైతే ఉంటుందో అదే విధంగా, అంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఒక మెరిట్ ప్రాతిపదికన రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి రోస్టర్ ప్రాతిపదికన రిటన్ ఎగ్జామినేషన్ ద్వారా వీళ్ళందరినీ కూడా ఈ వ్యవస్థలో భాగం చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. గతం లోపల 2023 సెప్టెంబర్ 13వ తారీఖున వరంగల్ లోపల ఖిలా మైదాన్ వేదికగా సో ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు గతం లోపల పిసిసి ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి కాలం లోపల ఇదే దీక్షా స్థలానికి వచ్చి తప్పనిసరిగా ప్రభుత్వం గనక కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేస్తే రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పేసి. అయితే నా వైపు నుంచి మీకు తప్పనిసరిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు 6 రకాల డిమాండ్స్ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. నా వైపు నుంచి మీకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటి అంటే ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయండి. ఎందుకంటే 19,600 కుటుంబాలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష టెంట్ల కింద దీక్ష చేస్తా ఉన్నాయి. కాబట్టి 19,600 కుటుంబాలు న్యాయపరంగా వారు లబ్ధి పొందాలి అంటే ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో వారిని చర్చలకు పిలవండి. ఎందుకంటే anything can be possible through a proper consensus. ప్రతి సమస్యకు ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల చర్చించడం ద్వారా ఏ సమస్య అయినా కూడా సాల్వ్ అవుతుంది. కాబట్టి సో చర్చలకు పిలవండి, వీరి సమస్యలు వినండి. విన్న తర్వాత ఆ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో 6 డిమాండ్స్ వీరు మన ముందు పెట్టడం జరిగింది. సో ఈ 6 డిమాండ్స్ పూర్తి స్థాయి లోపల నెరవేరాలి అంటే ఎలాంటి ఫీజిబిలిటీస్ ఉన్నాయి అనేది వర్కౌట్ చేయండి దయచేసి. వీరి యొక్క, ఎందుకంటే విద్యా వ్యవస్థ అనేది ప్రపంచం లోపల అత్యంత బలమైనటువంటి వ్యవస్థ. ఒక వ్యవస్థ, ఒక దేశం, ఒక రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే, అభివృద్ధి పథంలో ఉండాలి అంటే విద్య అనేది ఒక ఆయుధం. మరి ఆ ఆయుధాన్ని ధరించి ఉన్నటువంటి ఉద్యోగులు వీళ్ళంతా కూడా. ఈ ఆయుధం ఎంత బలంగా ఉంటే మన దేశం అంత బలంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో దయచేసి వీరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కన్సిడర్ చేస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వైపు నుంచి మీరు కన్సిడర్ చేయాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ఈ రోజు 14వ రోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం లోపల ఇప్పుడే ఈ దీక్షా స్థలానికి నేను రావడం జరిగింది. నా సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని ఇక్కడ దీక్ష చేసినటువంటి ప్రతి ఉద్యోగికి నేను తెలుపుతా ఉన్నాను.